హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రాష్ట్రంలో DSC పరీక్షల షెడ్యూల్ అయితే విడుదల కావడం జరిగింది. DSC పరీక్షల షెడ్యూల్ అధికారులు అయితే విడుదల చేశారు. జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు తారీఖు వరకు మనకు సిబిఆర్టీ విధానంలో రోజుకు రెండు షిఫ్ట్లో ఈ పరీక్షలు అయితే జరగనున్నాయి. మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు గాను రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఆరు మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకున్నారు. దీనికి సంబంధించి ఏ ఎగ్జామ్ ఎప్పుడు ఉందనేది తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్జామ్ షెడ్యూల్ కనుక చూసినట్లయితే ఇక్కడ జూలై పద్దెనిమిది మొదటి షిఫ్ట్లో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ఉంది. సెకండ్ షిఫ్ట్లో school assistant physical education teacher, తర్వాత ఇక్కడ nineteenth second grade teacher, twenty S G T, అలాగే secondary grade secondary grade physical special education, తర్వాత ట్వంటీ టూకు school assistant maths, twenty four school assistant జీవశాస్త్రం, twenty six Telugu భాష పండిత్ సెకండ్ గ్రేడ్ టీచర్, థర్టీన్త్ మనకు school assistant so social studies అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా ఈ డేట్లోనైతే ఎగ్జామ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.